సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న అన్నదాత సుఖీభవ విడుదల చేశారు. గత ప్రభుత్వం ఏమో రైతు భరోసా ఇచ్చింది. ఈ రెండు పథకాల్లో అసలు రైతుకి అండగా, నిజంగా అండగా ఏదనేది ఉంటుందంటారు?
ఇప్పుడు అండగా అంటేనేమో ఇప్పుడు ఆయన ఇచ్చిందేమో పదిహేను వేలు అయితే ఈయన ఇచ్చింది, బాబు గారు ఇచ్చింది ఇరవై వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా అవపడుతుందిగా. ఇప్పుడు అది ఒకటే కాదండి, ఇప్పుడు ఇన్సూరెన్స్ చెప్పిన రైతులకి పంటకి ఇన్సూరెన్స్ కానీ, పంట రైతు వడ్లు అమ్ముకుంటే కనుక ఆ పంట డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఎన్ని నెలలకి వేసాడు, బాబు గారు ఎన్ని రోజులకి వేసాడు, ముందు అది గమనించాలి రైతులు. పండించిన పంట అయితే ఆయన ఐదు నెలలు ఆరు నెలలు పెడితే కనుక బాబు గారు అమ్మిన తెల్లారే అకౌంట్లోకి డబ్బులు జమ చేశాడు. రైతులంటే ఆయన ఇప్పుడు ఉదాహరణకి బర్లీ పొగాకు ఉంది, బర్లీ పొగాకు రేటు లేకపోతే కనుక మళ్ళీ దానికి ప్రత్యేకించి గవర్నమెంట్ కొంటుంది. మళ్ళా చిత్తూరు మామిడికాయలు కూడా కేజీకి నాలుగు రూపాయల కాడికి బోనస్ ఇస్తున్నారు. రైతులకి అండగా ఉంటున్నారు ఏదైనా కానీ చెప్పాలంటే. అంత ముంగల జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రైతులంటే అసలు ఎక్కడైనా పట్టించుకున్నాడా? ఎక్కడైనా మురుగు కాలువలు కానీ పంట కాలువలు కానీ పూడికలు తీశాడా ఈ ఐదు సంవత్సరాల్లో? పులిచింతల ప్రాజెక్టు గేటు కొట్టుకుపోతే కనుక మూడు సంవత్సరాలు పట్టింది ఆ గేటుని ఆయన బిగియటానికి. ఆయన ఏం చేయగలుగుతాడండి రైతుల్ని? ఆయన చేసింది ఏం లేదు. ఈ అప్పులు తీసుకొచ్చాడు, ఆ ప్యాలెస్లో కూర్చొని బటన్లు నొక్కేసి పప్పు బెల్లాలకు పంచడం తప్పితే ఒక సంపద సృష్టించడం కానీ ఉద్యోగాలు రా తెప్పించడం కానీ ఏం లేదు. ఆయన కార్యకర్తలకు వాలంటీర్లు చేసుకున్నాడు, అంత తప్పితే ఆయన చేయగలిగింది ఏముంది? ఏమీ లేదు. డబ్బులు మొత్తం వృధా చేశాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, ప్రజల మొత్తాన్ని భయభ్రాంతులు గురి చేశాడు. అంత తప్పితే వేరే ఏం లేదు.
అంటే ఆ తమ ప్రభుత్వంలో ఒక క్యాలెండర్ ప్రకటన ఉండేది. ఎప్పుడు డబ్బులు పడతాయి, ఏంటి, ఏ పంట వేసుకోవాలి అనేది చెప్పేవాళ్ళు సకాలంలో. ప్రస్తుత ప్రభుత్వం అలా ఏం చేయడం లేదు. ఒక సంవత్సరం అసలు డబ్బులు ఎగ్గొట్టి ఇప్పుడు ఏదో కంటి తుడుపుగా ఒక ఐదు వేల రూపాయలు మాత్రం వేయడం జరిగింది అంటున్నారు.
ఇప్పుడు ఆయన ఐదు సంవత్సరాలకి ఎన్నిసార్లు వేసాడు రైతు భరోసా? అమ్మఒడి ఉంది, ఐదు సంవత్సరాలకి ఎన్నిసార్లు వేసాడు ఆయన? ఇప్పుడు ముందు తను చేసింది కరెక్టో కాదో కనుక్కొని ఎదరాలు విమర్శించాలి. నువ్వు కరెక్ట్గా చేసింది ఏమన్నా ఉందా? ఎప్పుడైనా కానీ కరెక్ట్గా ఏమైనా చేసావా? అరే మమ్మల్ని అన్యాయం చేసావు కదా. ఎన్నికల ముంగలేమో మా నాయకుడు ఇల్లు ఇక్కడే కట్టుకున్నాడు, తాడేపల్లి రాజధాని అమరావతి అని చెప్పి చివరికి తాడికొండ నియోజకవర్గాన్ని కూడా నువ్వే గెలిపించుకున్నావు కదా. ఇది కరెక్ట్ కాదు కదా నువ్వు చేసిన మొత్తం. నువ్వు నమ్మించి నట్టేట ముంచావు, నీ మంత్రుల చేత నువ్వు చెప్పించావు. మా నాయకుడు ఎక్కడ రోజా కానీ అంబటి రాంబాబు కానీ ఇంకా మా మినిస్టర్లు మొత్తం ఏడ రాజధాని ఎక్కడని చెప్పావు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నావు, రైతులను ముప్పు తిప్పలు పెట్టావు, కేసులు కొన్ని వేల మంది కేసులు పెట్టావు, భయభ్రాంతులు గురి చేసావు. నీ నీ నువ్వు అసలు ఎవరినోళ్ళు పెట్టావురా బాబు? దళితులైనా కానీ చంపి డోల్ డెలివరీలు చేసావు. పాపం డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపాన్ని ఆయన పెట్రాకలు చేసి నడు రోడ్డు మీద కర్రలతో కొట్టావు. నువ్వు అసలు ఎవరిని వదిలిపెట్టావు, ఎవరిని చేసావు?
చివరికి చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకపోయినా కానీ ఆయన్ని జైలు పాలు చేసేసి అనేక రకాలుగా హింసకు గురి చేసావంటే ఆ పాపం ఊరికే పోవాలా నీకు. చివరికి ఆ పదకొండు సీట్లతోటే సరిపెట్టారు నీకు అంతటితో. అది అదిగాక ఇప్పుడు నువ్వు చేసిన అక్రమాలన్నీ ఒకటొకటి బయటపడుతున్నాయి. కట్టలు కట్టలు నువ్వు ఎక్కడెక్కడ దాచుకున్నాయి అన్నీ మొత్తం చెదల పుట్టలు దోమితే కనుక చెదలు ఎట్లా వచ్చిందో ఆ కట్టలు కూడా అట్లాగే వస్తున్నాయి. నీ బతుకు కూడా మొత్తం బయటపడతాయి బాబు. ఇంకా చాలా అరాచకాలు చేసావు. సెంటు భూముల్లో నువ్వు ఆ రైతుల దగ్గర నుంచి ఎన్ని లక్షలు కొన్నావు, మళ్ళీ గవర్నమెంట్ దగ్గర ఎన్ని లక్షలు తీసుకున్నావో ఆ బిల్లులు అవన్నీ మొత్తం ఒకటి ఒకటి వస్తాయి. తొందర ఏమీ లేదు. ఒక్కో జాతకం ఒక్కో జాతకం ఒక్కో జాతకం మొత్తం బయటపడతాయి. బాబు గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు కూడా ఆయన ఎంత కష్టపడుతున్నాడు మేము కళ్ళెదురుగా సెక్రటరీలో ఉండి మేము ఎదురు చూస్తున్నాము. ఆయన ఒక టైంలో తొమ్మిది పది కూడా అవుతుంది. ఉద్యోగస్తులు కానీ ఎవరినైనా కానీ పరుగులు పెట్టేస్తున్నాడు. మామూలుగా కంపెనీలను కూడా తీసుకొచ్చి ఏ కంపెనీలు ఏదైనా పోటీ పడి మన సింగపూర్ వెళ్ళాడంటే ఆయన కిలోమీటర్లు నాలుగైదు కిలోమీటర్లు నడుచుకుంటా అక్కడ ఏరియా మొత్తం చూసి నాలుగు రోజులు ఉన్నాడు. నువ్వు ఎప్పుడైనా కానీ ఇతర దేశాలకు వెళ్ళావాయా? నువ్వు ఏ పెట్టుబడులు ఏదైనా పోయావా? నీ వల్ల ఏమీ కాల. బాబు గారు వచ్చాడు కాబట్టి అమరావతి కానీ ఆంధ్ర పోలవరం కానీ ఈ ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుందని చెప్పి ఆయన మీద నమ్మకంతో మేము పూర్తిగా నమ్ముతున్నాం.
అంటే సంపద సృష్టిస్తానని చెప్పి సింగపూర్ పర్యటనలు చేసేది దోచుకున్నది దాచుకోవడం కోసం తిరిగారు అంటున్నారు.
అవన్నీ ఉత్తమ మాటలు. అంటే ఇతర దేశాలు పోతే ఆయన ఏం దోచుకున్నాడని సంవత్సరంన్నర కాల ఆయన అధికారంలోకి వచ్చి ఏం దోచుకున్నాడు? ప్రూఫులు చెప్పాలిగా. ప్రూఫులు చెప్పకుండా ఏమి లేకుండా ఏదో గుడ్డగాసి మీదేయడం కరెక్ట్ కాదు కదా. ఒక మాట ఒక మనిషిని అనేటప్పుడు అది ఒక రకంగా ఏం చేయాలని నువ్వు ఎక్కడికి పోయినా అరాచకం కదా నాయన. తెనాలి వెళ్తేనేమో రౌడీ షీట్లను పరామర్శిస్తావా? ఆడ బంగారుపాలెం చిత్తూరు జిల్లా పోతే ఈ మామిడికాయలు అమ్ముకునే వాటిని రోడ్ల మీద పోసేసి రైతు పండించిన పంటని నేలపాలు చేపిస్తావా? మొన్నేమో ప్రశాంత్ రెడ్డి గారిని ఆమె బంగారులాగా ఆమె ఏ పాపం ఎరగనామనేమో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అతన్ని సమర్థిస్తావా? ఒక ఆడ మనిషిని అట్లా విమర్శించడం తప్పు కదా. మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా ఉందా? అది కరెక్ట్ కాదు కదా. ఆమె వేమిరెడ్డి వాళ్ళ భర్త కానీ ఆమె కానీ ఏదైనా కానీ ప్రజాసేవ చేయటం తప్పితే వాళ్ళు జేబుల్లో డబ్బులు పెట్టేసి సొంత కార్యక్రమాలు చేయటం తప్పితే, ఉదాహరణకి తిరుపతిలో తొక్కిసలాట జరిగితే కనుక వాళ్ళ కుటుంబం డబ్బులు పెట్టేసి నష్టపరిహారం ఇచ్చింది. అది తెలుసుకోండి బాబు ముందు ఏదైనా కానీ. మీరు మొన్న ఈ వరదలు వచ్చినప్పుడు, విజయవాడ వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు ప్రకటించావు. నువ్వు ఎక్కడన్నా కానీ ఆ కోటి రూపాయలు పంచింది ఎక్కడన్నా ఉందా? కనీసం ఒక దుప్పట్లు కానీ ఒక బిస్కెట్ కానీ ఇచ్చినట్టు ఉందరు నాయన. నువ్వు ఎక్కడ ఏమి ఇచ్చేది లేదు, పెట్టేది లేదు, ఏమీ జరిగేది కాదు.
ఇవన్నీ మాటలతో తప్పితే వేరే ఏం లేదు. నువ్వు కొబ్బరికాయ కొడతానికి కూడా వంగను కొట్టలేక బ్రాహ్మణు రాయి పట్టుకొని నుంచొని కొట్టించేవాయ బాబు. ఎప్పుడైనా కానీ తిరుమల తిరుపతికి సంవత్సరం సంవత్సరానికి వెళ్తారు కదా, కనీసంగా దంపతులతోటి ఎప్పుడైనా కానీ వెళ్ళావా? నువ్వు ఒంటరిగా పోవటమేగా, భార్య భర్తలతోటి నువ్వు చేసిన పాపాలు మొత్తం బయటపడుతున్నాయి. ఇవన్నీ కరెక్ట్ కాదు. నువ్వు చేసినాటికి ముందు పశ్చాత్తాపడు. ముందు మనం ఎందుకు ఓడిపోయావు అనేది ముందు నువ్వు ఆలోచించు. అవన్నీ ఆలోచించకుండా అరాచకం చేయాలని చూస్తే కనుక నీకు ఆ పదకొండు సీట్లు కూడా రావాయిగా.
అంటే రాజధాని నిర్మాణం పేరిట రైతుల దగ్గరికి ఒక చేత్తోనేమో అన్నదాత సుఖీభవ ఇస్తాను, ఇంకో చేత్తో భూబకాసురుడిలాగా భూములు లాక్కుంటున్నాడు అంటున్నారు.
ఎవరిని లాక్కున్నావు? ఇప్పుడు మా తాతల ముత్తాతల కాలం నుంచి మా భూమిని లాక్కుంటే మేము ఇష్టం ఓ ఊరుకుంటామా? ఇప్పుడు మా మాకు మా ఇళ్ళకు వచ్చింది ఒక ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ గారు కానీ మా దగ్గరకు వచ్చి మా మంచాల దగ్గర కూర్చొని మీకు ఇట్లా ఉంటాయి పదహారు రకాలుగా ఇట్లా అభివృద్ధి చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చారు. మాట ప్రకారం కాకపోతే మధ్యలో ఈయన రావడం మూలాన అమరావతికి అభివృద్ధి కుంటుపడింది. చెప్పాలంటే ఐదు సంవత్సరాల్లో ఆయన చేయాల్సిన అరాచకం మొత్తం చేశాడు. చివరికి బాబు గారు పోసిన రోడ్లు కూడా తోముకున్నారు, అమ్ముకున్నారు. పెద్ద పెద్ద పైపుల్ని కట్టతోటి కట్ చేసి కాటాలు లేక అమ్ముకున్నారు. మీరు అసలు ఏది కరెక్ట్గా చేశారు బాబు? అమరావతిని విధ్వంసం కృషి చేశారు. అంత ముంగల ఇది అమరావతి కాదు కమరావతి అన్నారు. మరి కా కమ్మారుతున్నప్పుడు మరి ఎస్సీ ఉండాలి కదా నియోజకవర్గం, ఓసీ నియోజకవర్గం ఉండాలి కదా, ఎస్సీ నియోజకవర్గం ఎట్లా అయింది? ముందే తెలుసుకోకుండా ఏం లేకుండా ఎవరో ఒక అతను మేకను తీసుకెళ్తుంటే అది మేక కాదురా బాబు కుక్క కుక్క అని చెప్పి జనాలను ఎట్లా నమ్మించావు? అమరావతిని కూడా ఇది కమరావతి అని చెప్పి జనాల్ని నమ్మించేసి నువ్వు లబ్ధి పొందావు. తర్వాత అవన్నీ తెలుసుకున్నారు చాలామంది. తెలుసుకోబట్టి నిన్ను పదకొండు సీట్లతోటి పరిమితం చేశారు.